అనంతపురం జిల్లా తాడిపత్రిలో మరోసారి ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. తాడిపత్రిలో టీడీపీ వైసీపీ పార్టీలు పోటాపోటీ కార్యక్రమాలు చేపట్టారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించాలని మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి నిర్ణయించారు. మరోవైపు తాడిపత్రిలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే JC అస్మిత్ రెడ్డి శంకుస్థాపన కార్యక్రమం చేపట్టారు. ఈ నేపథ్యంలో పెద్దారెడ్డి నిరసన ర్యాలీకి అనుమతి లేదని పోలీసులు తేల్చి చెప్పారు. అంతేకాకుండా పెద్దారెడ్డిని ఇంటి నుంచి బయటకు రాకుండా పోలీసులు అడ్డుకున్నారు. అయితే తాను అనుమతి తీసుకున్నానని పెద్దారెడ్డి చెప్తున్నారు. మరోవైపు ఒకే ప్రాంతంలో రెండు పార్టీలకు సంబంధించిన కార్యక్రమాలు జరిగితే గొడవలకు దారితీస్తుంది అని ఉద్దేశంతో పెద్దారెడ్డిని నిర్బంధించామని ఏఎస్పీ రోహిత్ కుమార్ తెలిపారు.
Programs were planned. At same time, so in considering the law and order situation, we have given a permission to the other group to conduct whatever program they are planning in other mandals. In morning, they have informed that they will do in Yadiki, and as of now, people, their supporters are gathered in Yadiki, and I think within a short span of time, whatever they have planned, the same program will start in Yadiki.
ఇంకా ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి ఫ్యాక్షన్ మొదలు పెడతా అంటేనే ప్రజలు ఏం చేశారో చూశారు, ఇంటికి పంపించినారు 2024 ఎలక్షన్ లో. ఇంకా ఈసారి మళ్ళా చెప్పినాడంటే ఇంకా ఆయనకు బుద్ధి లేదంటే, ఆయన సలహాదారులు బాగా మంచోళ్ళో తెలియట్లేదు, ఆయన సొంత బుర్ర వాడతా అంటే ఇంకా దానికి ఎవడేం చేయలేడు. ఈ కాలంలో ఫ్యాక్షన్ మాట పడేటోడు ఎవడున్నాడా? అయ్యా బుజ్జి అమ్మ అని చేతులు కాళ్ళు పట్టుకుంటే తప్ప పలికేటోళ్ళు లేని కాలంలో నేను ఫ్యాక్షన్ మొదలు పెడతానా? ఆయన వెనకలు ఎవరున్నారో అడుగు ఫస్ట్, ప్రశ్నించుకోమని ఉన్నారా లేదా ఫ్యాక్షన్ చేసేదానికి, లేదంటే ఆయనే కత్తి పెట్టుకుని రోడ్లో తిరగాల. ఇప్పుడు దాదాపు మీరందరు చూస్తానే ఉన్నారు, డ్రైనేజ్ అనేది ప్రతి ఇంట్లోకి వచ్చేస్తుంది. అది ఎందుకు వచ్చిందంటే అంతకు ముందు 5 ఏళ్లకు ముందు ప్రతి డ్రైనేజ్ పైపుల్లో క్లీన్ చేసుకుంటా పోతున్నాం కాబట్టి సిల్ట్ అనేది ఏర్పడలేదు. కానీ లాస్ట్ 5 ఇయర్స్ లో సిల్ట్ అనేది ఒకసారి కూడా తీయకపోవడం వల్ల పెద్ద పెద్ద పైప్స్లలో అంతా వాటర్ నిండా సిల్ట్ పేరుకపోయి వాటర్ వెనక్కి కొడుతుంది. ఈ రోజు మేము కొత్త మిషన్ ప్రయత్నం చేస్తున్నాం. దాదాపు 90 లక్షలు పెట్టి ఇది కొనబోతున్నాం. ఇది ఎట్లంటే ఎక్కడైతే 12 అడుగులు 20 అడుగులు లో మ్యాన్ హోల్స్ ఉన్నాయో, మామూలుగా మనకు రూల్ ఉంది మనుషులు దింపకూడదని. అలా ఎలా క్లీన్ చేస్తాము? ఓ జెట్టింగ్ మిషన్ పెట్టి ఆ సిల్ట్ అంతా పోయేటట్టుగా చేసుకొని నీళ్లు ఫ్లో ఈజీ అవుతుందని చెప్పి ఈ మిషన్ తెచ్చాం. నాకు తెలిసి ఒక 6 మంత్స్ దాదాపు 4000 మ్యాన్ హోల్స్ ఉన్నాయి తాడిపత్రిలో. ఇవన్నీ క్లీన్ చేసుకుంటా పోవాలంటే మినిమం 6 to 7 months పడుతుంది. అదేవిధంగా వచ్చి రాగానే మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి నేను, అయ్యా మీరు ఏం చేసినా చేయకపోయినా మా డ్రైనేజ్ వాటర్ ఈ మూడింటి పైన కాన్సన్ట్రేట్ చేసి అభివృద్ధి చేయాలని చెప్పి.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ దానిపైన వ్యతిరేకంగా నిరసన ర్యాలీకి నేను మేలు పెట్టడం జరిగింది. రాత్రి 10:30కు తిరిగి నాకు మేలు పెట్టారు. ఎనీ మండల్లో ఎక్కడన్నా చేసుకోండి, ఎమ్మెల్యే గారు టౌన్లో చేస్తాండేది వలన లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుందని చెప్పి వాళ్ళే చెప్పినారు. తిరిగి కూడా నేను మళ్ళీ ఫోన్లో కూడా మాట్లాడాను. తీరా నేను వెళ్ళేటప్పటికి పోలీస్ అధికారులు వచ్చి అడ్డుపడినారు. తాడిపత్రిలో నేను ఈ 15 నెలలు ఎక్కడ కూడా కార్యక్రమాలు చేయలే. పోయాలు చేయనీకి పోయినా కూడా ప్రతిసారి పోలీస్ అధికారులు వచ్చి అడ్డుపడతారు. పోలీస్ అధికారులు కూడా నాకు ఆఫ్ the record ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఏం చెప్తారంటే, మేము ఏం చేయలేమున్నా ప్రభాకర్ రెడ్డి చెప్పినట్లు మేము చేసుకోవాల్సిందే తప్ప ఏ పరిస్థితిలో కూడా మేము నీకు న్యాయం చేయలేము అనేది వాళ్ళ వర్షన్. డైరెక్ట్గా వాళ్ళ వర్షన్ చెప్తారు. ఈరోజు కూడా ఆయన ఆరోగ్యం బాగాలేకుండా హైదరాబాద్లో ఉన్నా అక్కడి నుండి వీళ్ళకు మెసేజ్, ఇది వ్యవస్థల గురించి ఎస్పీ గారు చెప్పింటేనో అడిషనల్ ఎస్పీ గురించి చెప్పింటేనో నన్ను వచ్చి అడ్డుకోలే. అంటే అధికారులు చెప్పింటేనే నాకు మేలు పెట్టింటారు వాళ్ళు. తాడిపత్రి అనేది ఆంధ్రప్రదేశ్లో లేదు అనేది వీళ్ళ భావన కూడా, జేసీ కుటుంబం భావన. మాకు సీఎం లేడు, పిఎం లేడు, ఎవడు లేరు, మాది ఒక రాజ్యాంగము, ఇక్కడ ఏం చేసినా మేము చెప్పిండేదే జరగల్లా చేయాలనేది. ఇది ఎంతకాలం జరగదు.